హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ ఫ్రైడ్ దాల్ తడకా అండి. చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఈ దాల్ తడకాని వేడి వేడి అన్నంలోని అలా వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసేసాను. ఇలా వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఒక నాలుగైదు కచ్చాపచ్చా దంచి వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి కందిపప్పుని తీసుకున్నాను. ముందుగుండా క్లాత్లో వేసి తుడుచుకి పెట్టుకొని ఇప్పుడు వేసుకున్నాను. ఇదిగోండి, ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కడిగి వేస్తే ఆ రుచి వేరే వస్తుంది, ఇలా చేస్తేనే బాగుంటుంది. ఇదిగోండి, చక్కగా ఫ్రై అయ్యింది చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని తర్వాత అంతా ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి క్లోజ్ చేసేసి మూడు విజిల్ వచ్చేంతవరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దామా? చాలా చక్కగా పప్పు ఉడికిందండి. ఇదిగోండి, ఇప్పుడు ఇందులోని టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి గరిటెతోని అలా తిప్పితే చాలు, ఫ్రైడ్ దాల్ తడకా రెడీ అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ అయితే చెప్పొద్దు, అంత బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో కన్సిస్టెన్సీ. మీరు కూడా తప్పకుండా ఈ దాల్ తడకా, ఫ్రైడ్ దాల్ తడకా ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.